హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. video నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈరోజు video గురించి మాట్లాడుకుందాం. ఇది ఈరోజు video అన్నమాట. కాకరకాయలు కట్ చేస్తున్నాను. ఇవి పెద్ద కాకరకాయలు కదా, సన్నగా ముక్కలు కట్ చేసేస్తున్నాను. యూట్యూబ్లో చూసాను అనమాట. ఇది కూర కూడా వండడానికి సన్న ముక్కలు కోసి ఫ్రై చేసి కారంజాలు ఉంటాయి. ఎలా వండిద్దో టేస్ట్ చూడాలి. మా పిల్లలకి కాకరకాయ అంటే చాలా ఇష్టము. గుత్తి కాకరకాయలు అంటే చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, అవి కాయలు కాయలు ఫ్రై చేస్తే ఇష్టం. మా వారికి అయితే చక్రాలు కట్ చేసి ఫ్రై చేస్తే ఇష్టం అనమాట. ఈరోజు అయితే ఇలా చిన్న ముక్కలు కట్ చేసి చేస్తున్నాను. మరి వాళ్ళు ఏం రిప్లై ఇస్తారో చూడాలి. లోపల ఉన్న సీడ్స్ అండి, అంటే విత్తనాలు కండ అంతా తీసేస్తున్నా. ఈ కాకరకాయలు కండగలకాయ అనమాట, అంటే తోలు పలసన మందం అంటారు కదా, అట్లాగా బాగా మందంగా ఉంది. ఆ కత్తికి ఎదురు తిరుగుతుంది గట్టిగా. ఇవి ఫ్రెష్ అనమాట, అంటే మనం షాపులో తీసుకొచ్చినాయి కదా కూరగాయలు కొట్లు అట్లాగా, అంటే చెట్ల దగ్గర తోటల దగ్గర అమ్ముతారు కదా, అక్కడ తీసుకొచ్చినాయి. కాయలు కూడా మందు లేకుండా కాలేజీ దగ్గర అనమాట, పిల్లలు పండిస్తుంటారు కదా, మందు లేకుండా పండించినవి, ఆర్గానిక్ అనో ఏదో అంటారు, మనకు అంత ఐడియా లేదు. ఇంకా కాకరకాయలన్నీ సన్నగా ముక్కలు కట్ చేసేసి బాండి పెట్టి ఒక టూ అవి హాఫ్ కేజీ కాకరకాయలు సగం అంటే కేజీ తీసుకొచ్చారు, సగం కట్ చేశాను అనమాట. ఇంకా బాండి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, కొంచెం తాలింపు గింజలు వేసుకున్నా. మనకి కావాలంటే నేను చూసిన దాంట్లో ఆనియన్ కూడా వేసారు. నేనైతే ఆనియన్ వేయట్లేదు, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు ఆనియన్ ఎక్కువ ఫ్రై అయితే, అందుకని చెప్పేసి నేను ఓన్లీ కాకరకాయల వరకే ఫ్రై చేస్తాను. అయితే చాలా టైం పట్టింది. ఈ కొంచెం నూనె, తాలింపు గింజలు, కాకరకాయలు వేసాను కదా, తర్వాత ఒక స్పూన్ సాల్టు, తర్వాత ఒక కొంచెం అంటే కొంచెం పసుపు అనమాట వేసి మూత పెట్టి బాగా మగ్గించాను. మొత్తం మగ్గాక ఇంకా ఫ్రై అయిపోవాలన్నమాట. సగం కొంచెం అంటే కొంచెం కూర అయింది. నేను అర కేజీ కాకరకాయలు అంటే మాకు పావు కేజీ సరిపోతాయి చెప్పే కదా నేను. కాకరకాయలు కా కాయలు కాయలుగా చిన్న చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, అవి కాయలు కాయలు వేసేస్తాను. తర్వాత చక్రాలు కొయ్యాలన్నా పావు కేజీ వండుతాయి, ఎందుకంటే ఒక్క పూటకే తింటారు, రెండో పూటకి తినరు అనమాట. ఇంకా కాకరకాయలు కూర వండేసాక ఇవైతే స్టిచ్ చేశాను. blouse అయితే ఎప్పుడో స్టిచ్ చేశాను, కానీ దీనికి ఆ బటన్స్ దొరక్క నేను చీరాలు మొత్తం ఎలా తిరిగానంటే అలా తిరిగాను. బటన్ కాస్ట్ కన్నా నా పెట్రోల్ ఎక్కువ కాస్ట్ అయిందనమాట.
కస్టమర్స్కి వాళ్ళకి నచ్చినట్టు దానికి కావాల్సిన అన్ని మెటీరియల్స్ అన్నీ తీసుకొచ్చి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేస్తేనే మనకి కూడా మనకి సాటిస్ఫాక్షన్. వాళ్ళు నేను ఏదో ఒకటి కుట్టేస్తానంటే హ్యాంగింగ్స్ కాదు, దా ఆ blouse కి మనకి ఫోటో పెట్టారు, ఆ ఫోటో దానిలాగానే కుట్టమని చెప్పారు. కాకపోతే కలర్ కాంబినేషన్ అంత లుక్ లేదు, అదైతే చాలా బాగుంది. అసలు ఆ బటన్స్ కోసం తిరిగాను నేను, ఏం తిరిగానంటే నేను వెళ్ళేసరికి మేము తీసుకునే షాప్ అయితే క్లోజ్ అయిపోయింది. వాళ్ళు పెందలాడే క్లోజ్ చేసేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఒక పది షాపులు తిరుగుంటాను, ఎక్కడ చూసినా నాకు కావాల్సిన బటన్స్ లేవు, అన్నీ చిన్న చిన్నవి గుండీలు లాంటివి, ఇంకా కొన్ని కలర్స్ కలవక అట్లా ఉన్నాయి, ఇట్లా క్లాత్ వచ్చినాయి లేవు అని అన్నారు. మొత్తానికి అట్లాగట్లా తిరిగి ఆ బటన్స్ అయితే సాధించాను. కానీ వేరే blouse కి కూడా కావాల్సి ఉండే ఆ రోజు నైట్ అయితే ఆ blouse కూడా స్టిచ్ చేసేసాను. ఇప్పుడైతే ఇది స్టిచ్ చేశాను. మా కాకరకాయ ఫ్రై దీంట్లో నేను ఏం కారం వేసానంటే చిన్నుల్లిపాయ కారం అనమాట. కొబ్బరి, చిన్నుల్లిపాయలు, ఉప్పు, కారం మొత్తం మిక్సీ పట్టేసి వేసాను. ఫ్రై అయితే మాత్రం సూపర్గా ఉంది. అయిపోయింది కూడా. అగో చూడండి, నా పల్లెంలో ఉన్నదే నాకు మిగిలింది. మా మా వారు మా పిల్లలు తినేసాక ఆల్రెడీ మా పెద్దమ్మాయి తినేసింది, చిన్నమ్మాయి మా వారు తింటున్నారు. నా కో నా కోసమని నేను అది కూడా మా చిన్నమ్మాయి వేసేయమంటే కొంచెం అంటే కొంచెం కూర ఉంచుకొని నేను అసలు టేస్ట్ చూద్దాం అనుకున్నా. కూర అయితే మాత్రం సూపర్గా ఉందంట మా వారు కూడా చెప్పారు. ఇవి పెద్ద కాకరకాయలు కదా, కూర బాగోదేమో అనుకున్నాను అన్నారు. ఇంకా తిన్నాకైతే మాత్రం కూర చాలా అంటే చాలా బాగుంది. మనకి చెప్పా కదా హాఫ్ కేజీ కూరని, చాలలేదు అయిపోయింది. ఇంకొక హాఫ్ కేజీని అంటే మొత్తం కేజీ తెచ్చారు. రేపు కూడా ఇంకోసారి ట్రై చేయాలి. మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే ఇంత సన్న ముక్కలు ఎప్పుడూ నేను ట్రై చేయలేదు. కూర అయితే మాత్రం చాలా బాగుంది.